Greetings from Infinito Edu Services TS and AP. Make your life easier. పిల్లల పెంపకంపై తల్లిదండ్రుల ధోరణి, మీడియా వత్తాసు భ్రష్టుపడుతున్న విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు. దీనికి కారణం ఎవరు? ప్రభుత్వం, తల్లిదండ్రులు, టీచర్స్, విద్యా సంస్థల అధినేతలు, విద్యార్థులు. పై ఐదుగురిని పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన తక్షణ అవసరం ఎంతైనా ఉన్నది. లేనిచో రేపటి భావి భారత పౌరుల భవిష్యత్తు సమాజం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. మేధావి వర్గం దయచేసి నిద్రమత్తు నుండి, నిస్సహాయత స్థితి నుండి దయచేసి బయటికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. మీడియా, ప్రభుత్వం సహకారం లేక దిక్కుతోచని పరిస్థితుల్లో మేధావి వర్గం. ఓ తల్లిదండ్రులారా, మీ నోటి నుండి ప్రతి క్షణం వచ్చే మా పిల్లల బంగారు భవిష్యత్తు కోసం ఎంతైనా కష్టపడతామని చెప్పుకునే తల్లిదండ్రులారా, మీ పిల్లల బంగారు భవిష్యత్తును మీ చేతులారా పాడు చేస్తున్నారని గ్రహించలేకపోతున్న ఓ తల్లిదండ్రులారా, మీకు ఒక వందనం, అభివందనం. డబ్బుతో, అహంకారంతో, స్టేటస్తో పెంచే తల్లిదండ్రులారా, తస్మత్ జాగ్రత్త, జాగ్రత్త. మీ పిల్లలే మీ శత్రువులుగా, మీ పిల్లలే ఫ్యూచర్ రాక్షసులుగా ఈరోజు ఈ క్షణం నుండే కంట్రోల్ చేయనిచో ప్రమాదం జరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో తల్లికి కానీ తండ్రికి కానీ తోటి కుటుంబ సభ్యులకు బద్ధ శత్రువులుగా మనం అనుభవించాల్సిందే. ఇది విధిరాత కానే కాదు, మీ యొక్క పెంపకం మాత్రమే అని ఇప్పుడే గ్రహించండి. ఈ రోజు నుండే సెల్ ఫోన్, టీవీ సీరియల్స్, చెడు గుణములు కలిగిన మిత్రుల నుండి దూరంగా ఉంచండి, కంట్రోల్ చేయండి. మీడియా యాజమాన్య మిత్రులారా, జర్నలిస్ట్ మిత్రులారా, మీరు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అవలంబిస్తున్న విధానాల ద్వారా రేపటి భావి భారత పౌరుల సమాజం అతలాకుతలమవుతుంది. మీ సమాజ సేవకుడు Gaurishankar, national Vidyaratna awardee, 984135883. Infinito Edge team, TS and AP.